వర్షం కూరగాయల రైతులను నిండా ముంచింది. ఎడతెరిపి లేకుండా గత 5 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కూరగాయల రైతులు కుదేలయ్యారు. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఇంటిల్లిపాది కష్టపడి పండించిన పంటలు వర్షార్పణమయ్యాయి. కష్టపడి పండించిన పంట చేతికి వచ్చే సమయంలో నీటి మునిగి నాశనం కావడంతో కూరగాయల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరఘట్టం మండలం కేంద్రంలో కొట్టు గుమ్మాడ, బూరుగ చలివేంద్రి, బసంతపురం, గొడిగమ్మి, కిమ్మి తదితర గ్రామాల్లో సుమారు 400 ఎకరాలకు పైగా క్యాబేజీ, క్యారెట్, బీరకాయలు, వంకాయలు వంటి కూరగాయలను పండిస్తున్నామని రైతులకు తెలిపారు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కురిసిన భారీ వర్షాలకు పంటలన్నీ ముంపుకు గురై పాడిపోయాయని రైతులు లబోదిబోమంటున్నారు. పంటలను పరిశీలించిన నాయకులు పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ ఆదేశాల మేరకు బుధవారం, గురువారం నాడు తెలుగుదేశం పార్టీ మండల నాయకులు నీట మునిగిన పంటలను పరిశీలించారు. అంతేకాకుండా వందలాది ఎకరాల్లో వరి పంటలకు నష్టం వాటిల్లింది అని రైతులు పేర్కొన్నారు. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నష్టపోయిన తమను ఆదుకోవాలి అని కోరారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ అధికారులు పంటలను పరిశీలించారు. నష్టాలను ఉన్నతాధికారులకు నివేదిక అందజేస్తామని, అండగా ఉంటా, ఆందోళన వద్దు, తుఫాను కారణంగా పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది అని ఎమ్మెల్యే జయకృష్ణ అన్నారు. అయితే అన్నదాతలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కోపం ద్వారా రాము అన్నాగా ఉంటామని హామీ ఇచ్చారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం తరపున ఆదుకోవడం జరుగుతుంది అని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు జామి లక్ష్మీనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు ఉదయ భాస్కర్, జంపు శేఖర్, సాయి అచ్యుత్లతో పాటు కార్యకర్తలు, ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి అలాంటిదే వచ్చింది సేమ్ గున్ను. మరి ఈ ముంతా తుఫాను మేర వచ్చి కేవలంగా కాలీఫ్లవరే కాదు, వరిసేలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మండలం రైతాంగం మొత్తం కూడా ఈ యొక్క ఆఫీసర్స్ విజిట్ చేస్తున్నారు. మరి అదే కారణంగా ఈ యొక్క ఈ తుఫాను వర్షాలు, ఈ నీళ్లు, ఈ యొక్క అందులో కాలీఫ్లవర్ అనేది, కాలీఫ్లవర్ వరి ఎలా ఉంటుందంటే అది ఏకం భూమి మీద పడిపోయింది, ఈ ఏకం మొక్కతో సహా కుళ్ళిపోతుంది. మరి దీన్ని ప్రభుత్వం వారు గమనించి కూటమి ప్రభుత్వం ఎంతో మంది సహాయం చేస్తుంది. మరి మా వీరఘట్టము కూరాక రైతు సుమారు 500 మంది రైతులు, మరి ఈ రైతులందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. అలాగే మా మండల పార్టీ అధ్యక్షుడు కూడా రెండు విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాము. ఇది మాట్లాడిన రెండు గతంలో జరిగింది మనకి, మన ప్రభుత్వం ఇచ్చింది అప్పుడు.
ఈరోజు వీరఘట్టం మండలం చుట్టుపక్కల గ్రామాల్లో సిఎస్ఆర్ పేట బౌండరీ, పుట్టుగుమ్మడ బౌండరీ, బూరు బౌండరీ, ఇలాగే వీరఘట్టం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మన కూరాకులు అధికంగా ఉన్నారు. ఇక్కడ సుమారు 500 మందికి రైతులు ఈ క్యాబేజీ అవని, మొక్కజొన్న అవని, లేదంటే వరి అవని, కార్న్ఫ్లవర్ అవని ప్రతి ఒక్కటి ఇక్కడ పండించుకుంటారు. గతంలో 2016లో మనకి తిత్లీ తుఫాన్ టైంలో ఇలాగే మనకి తుఫాన్ వచ్చి పంట అంతా తుడిచిపెట్టుకుపోయింది. ఆ టైంలో మన ప్రభుత్వం ఉండి మన రైతులందరూ ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ మొంథా తుఫాన్ వచ్చి రైతుల్ని వెన్నువిరిచినట్లు జరిగింది. సో ప్రతి ఒక్క క్యాబేజీ పంటకు వచ్చే పంట అందుకొచ్చే టైంలోన ఇలా జరగడం రైతులకి మరింత నష్టం చేకూర్చడం జరిగింది. కావున ప్రభుత్వం తరపున మా అందరం ఇది విజిట్ చేసి, ముఖ్యంగా మా శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలోకి ప్రతి ఒక్క పంటలు చూసి మేము విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ పంట నష్టం జరిగిందో చూసి రైతులను ఆదుకుంటామని భరోసా ఇవ్వడం కూడా జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతులు ఎటువంటి అధైర్యపడకుండా మేము ప్రతి ఒక్కటి విజిట్ చేసి మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి ప్రభుత్వం తరపున వీళ్ళందరికీ ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళందరికీ ఆర్థికంగా మరింత తోడుగా అందిస్తామని కోరుకుంటున్నాను.
అలాగ వరి దగ్గరికి
వీడియో వద్దా?